నమస్తేనా, మీరు చూస్తున్న టమాటా రకము లక్ష్మీ ఇన్పుట్స్ వారి అరవింద. చూడండి, ఇది ఊడుగోలపల్లి దగ్గర ఈ తోట వచ్చి సుధాకర్ అన్న సుధాకర్ అన్న ఎక్సలెంట్ క్రాప్ అన్న. నిజంగా ఈ వర్షాకాలం రోజు వర్షం పడతా అన్నా కానీ ఇప్పటికీ మూడు కటింగ్లు అయితే పడ్డాయి. ఎక్సలెంట్ క్రాప్ చూడండి, ఏడు వేల మొక్కలు అయితే నాటినారు ఆయన. కనీసం అంటే రెండున్నర వేల ఆ పక్కే కానీ ఈ పక్క కోయవన్న కాయలు అంత బాగా కాసింది. ఒక గెజ్జి కాయ లేదు. కాయ క్వాలిటీ కానీ, కాయ సైజులు కానీ, కాయ నాణ్యత కానీ, మార్కెటింగ్ కూడా ఎక్సలెంట్గా మార్కెటింగ్ కూడా బాగుపోతుందంట. ఆయననైతే ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఫుల్ వీడియోలో అయితే పెడతాను, ఖచ్చితంగా చూడండి. Thank you for watching. రైతులందరికీ నా వీడియో లైక్ చేయండి.